నారాయణపేట జిల్లా మక్తల్ మండలం చందాపూర్ గ్రామంలో ఆరో వార్డు దగ్గరలో ఒక వెంచర్ కాంపౌండ్ గోడచాటు దగ్గర ఇద్దరు వ్యక్తులు నల్లటి దుస్తులు ధరించి ఇక్కడ నిలబడి ఉండటం గమనించిన అప్రమత్తమై వంద డయల్కు ఫోన్ చేసి పోలీసు సిబ్బందికి తెలియజేశారు. అంతలోనే గ్రామస్తులందరూ రావడం చూసి పరుగులు పెట్టగా గ్రామస్తులు వెంబడించారు. కానీ చీకటిగా ఉండటంతో ఆ వ్యక్తులు దొరకలేదు. ఈ సందర్భంగా పోలీసులు మాట్లాడుతూ గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రాత్రి సమయాల్లో పిల్లలను బయటకు పంపరాదని తెలిపారు.
కోరుతున్నాము. ఈ మధ్యలో అరాచకాలు ఎక్కువైతున్నాయి. చిన్నపిల్లల కిడ్నాప్లని, మప్పిలో బురకలలో రావడము, పురుషులే ఆడ దుస్తులు ధరించి కాసి వచ్చి కాసి ఊర్ల పొంటి రచ్చరచ్చ చేస్తున్నారు. ఇక్కడ జనాలకు కంటి మీద కునుకు లేకుండా, పోలీస్ సిబ్బందికి కునుకు లేకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి గ్రామస్తులు కూడా అప్రమత్తంగా ఉండి కాసి పిల్లల్ని జాగ్రత్త పెట్టుకొని స్కూళ్ళకేసి కూడా బయటికి పంపించకుండా, ఇండ్లకెళ్ళి కూడా బయటికి పంపించకుండా జాగ్రత్తగా చూసుకొని ఇచ్చేసుకొని మీ పిల్లలకి మీరే రక్షణ అని చెప్పేసి చెప్తున్నాను. అలాగే ఎస్ఐ గారికి కానీ, ఏఎస్ఐ గారికి కానీ, ఎస్పీ సార్ గారికి కానీ విజ్ఞప్తి చేసి ఒకటే చెప్తున్నాము సార్, రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాము, మీకు కొంచెం మా మా జనాలపైన జాలి చూపించి డే టైంలో కొంచెం డ్రోన్ కెమెరాలు దింపి ఎవరైనా కొత్త వ్యక్తులు కనిపిస్తే కంపల్సరీగా వాళ్ళని తీసుకుపోయి లోపల వేయవలసిందిగా కోరుతున్నాము. మేము ఈ చెట్లల్లో రాత్రంతా ఇప్పుడు దాదాపు ఒక అరవై మంది దాకా మేము అడవంతా గాలించి వచ్చాము, మాకు ఎక్కడ దొరకట్లేదు. రెండు నిమిషాల్లో బయలుదేరినాం మేము, దాదాపు నలభై నిమిషాలు ఇంకలైనా కూడా ఎక్కడ ఎవరు దొరకలేదు. సో అలాగే హండ్రెడ్ డైల్కు ఫోన్ చేస్తే రక్షక బండి కూడా వచ్చింది, మరి పోలీస్ సిబ్బంది కూడా వచ్చింది, వాళ్ళు కూడా మాతో పాటు సహకరించారు. కానీ ఎక్కడ ఆనవాళ్ళు దొరకలేదు. దయచేసి పై ఆఫీసర్లు ఎవరైనా ఉంటే దీన్ని కొంచెం సీరియస్గా తీసుకొని మాకు గ్రామస్తులకు ప్రతి గ్రామానికి రక్షణ కల్పించాలంటని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకే, thank you అన్న.
Thank you.
మేము కూడా మీ సలహా ప్రకారం మేము కంపల్సరీ పాటిస్తాము. ఏమంటే దొరికితే మాత్రము కఠినమైన చర్య తీసుకుంటాం. ఓకేనా? Thank you. అందరు పోయి తిని పనుకోండి.